బీఆర్ఎం మీడియా ఛానల్లో బిజినెస్, పర్సనల్ ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింద నంబర్ని సంప్రదించగలరు. Eight double three two double zero nine seven nine seven.
పాదాలొద్దు గణపతి బప్ప, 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 పాదాలొద్దు. శ్రీ గణేశాయ నమః.
ప్రశాంతి నగర్.
ఈరోజు ప్రశాంత్ నగర్ రోడ్డు నెంబర్ ఎయిటీన్లో గణేష్ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా రకరకాల ప్రసాదాలతో స్వామివారికి మహానైవేద్యం పెట్టాము. ఎందుకంటే స్వామివారికి రోజు మనం పూజ చేయించాలి, కానీ ఈ నవరాత్రులలో ప్రత్యేకంగా అందరూ వారంతు కృషిగా వారి యొక్క భక్తి భావనతో చాలా ప్రేమతో భక్తితో తెచ్చి స్వప్రసాదాలు నివేదన చేశారు. అట్లాగే నిన్న రోజున స్వామివారికి ఇష్టమైనటువంటి హోమాన్ని చేశాము, అట్లాగే గోపూజ చేశాము, మహాన్నదానం చేశాము. అలాగే ప్రతిరోజు కూడా భక్తి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాము. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. వాడవాడలా కూడా స్వామిని పూజించుకుంటూ అందరూ కుటుంబ సభ్యుల వలె కలిసిమెలిసి ఉంటూ గతంలో గొడవలు మర్చిపోయి ప్రశాంతంగా ఉండాలని భావంతో ఈ యొక్క పూజ చేశారు. కాబట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.
గణేష్ మహారాజ్కి జై. ఇది మనం ప్రశాంతి నగర్ రోడ్ నెంబర్ ఎయిటీన్. ఇది మనం పదహారవ సంవత్సరం. ఇది అందరూ ఫ్రెండ్స్ ఇలాగే ఉండాలని, అందరూ ఇలా సహకరిస్తే మళ్ళీ మళ్ళీ ఇంత మంచిగా చే- చేసుకోవాలని ఇలా నూట ఎనిమిది నూట ఎనిమిది ప్రసాదాలు చేశాము. అలాగే రేపు కుంకుమ పూజ కూడా ఉన్నది. సరస్వతి పూజ చేపించాము. అన్నదాన కార్యక్రమం, హోమం, గోపూజ, అన్ని ఇలా కార్యక్రమాలను రోజుకు ఒక ఐటమ్ చేస్తున్నాము. ఇలాగే ఎప్పుడు చేయాలని, అందరూ దేవుని గణపతి ఎప్పుడు ఇలాగే చేయాలని.
ఓం ఓం గణేశాయ నమః. నా పేరు రమా కోటేశ్వరి, working as T G P G T English, Danavaigudem school. ఈ ప్రశాంత్ నగర్లో రోడ్ నెంబర్ ఎయిటీన్లో మాకు ఈ ఉత్సవాలు అనేవి చాలా ఆనందాన్ని కలిగిస్తున్నాయి. అందరం ఒక చోట గ్యాదర్ అయి చక్కగా మాకు చేతనైనంత వంటలు చేసుకుంటూ, గణేశుణ్ణి కోరుకుంటూ, ఓ బొజ్జ గణపయ్య నీబంటు నేనయ్య, ఉండ్రాళ్ల మీదకి దండు పంపయ్య, కమ్మని నెయ్యైన కడముంత పప్పైన బొజ్జ పెరగక తినుచు పొడిచిగెలుతూ అంటూ వినాయకుణ్ణి మేము ఈ ఈ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కొలుచుకుంటూ, అందరం ఐకమత్యంతో మాకు చేతనైనంత చేసుకుంటూ ఈ నవరాత్రి ఉత్సవాలని సంతోషంగా గడుపుకుంటున్నాం. ఈ నిర్వహించిన కమిటీ వాళ్ళు చాలా చక్కగా అండి ప్రతి కార్యక్రమాన్ని ఎంతో ఉన్నతంగా నిర్వహించారు. చాలా ఆనందదాయకంగా ఉంది మాకు. పెద్దవాళ్ళంతా ఒక చోట గ్యాదర్ అయి పిల్లలకి సలహాలు ఇవ్వడం, పిల్లలు వాళ్ళ నుంచి నేర్చుకోవడం, ఇదంతా మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఇది నిర్వహించిన కమిటీ వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ thank you, thank you one and all.
V R M media ఛానల్లో బిజినెస్, పర్సనల్, ప్రమోషన్స్ మరియు ఇంటర్వ్యూస్ కోసం ఈ క్రింద నంబర్ని సంప్రదించగలరు. Eight double three two double zero nine seven nine seven.